Hi hello everyone, welcome to M R Study Circle. Already ప్రీవియస్లో గతంలో వచ్చిన క్వశ్చన్ హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించిన నైన్టీన్ నైన్టీ ఎయిట్లో వచ్చిన క్వశ్చన్ గురించి ఈరోజు మనం అయితే డిస్కస్ చేయబోతున్నాం. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేసినట్లయితే in each of these questions there is some relationship according to some rule between letters and numerals given in each row. Find the rule in each case and then choose the correct alternative from among the four alternatives given under it, satisfying the same rule to fill in the vacant places in the third row. మూడో రోలో రెండు క్వశ్చన్ మార్క్స్ అయితే ఉన్నాయి, వేకెంట్ ఉన్నాయి, అంటే ఖాళీగా ఉన్న ప్లేసుల్ని ఆ ఫిల్ చేయాలి. కానీ ఈ యొక్క క్వశ్చన్కి ఏంటి అంటే ప్రతి ఒక్క రోకి ప్రతి రోకి ఒకే లాజిక్ మీదే సెట్ అవ్వాలి. ఆల్రెడీ ప్రీవియస్ ఎగ్జామినేషన్లో వచ్చింది ఇది, నైన్టీన్ నైంటీ ఎయిట్, అంటే నేను పుట్టినప్పుడు వచ్చిన క్వశ్చన్ ఇది. ఓకే, ఈ యొక్క క్వశ్చన్ని ఏ విధంగా డిస్కస్ చేయాలనేది ఖచ్చితంగా బేసిక్స్ మీద అయితే ప్రతి ఒక్కరికి ఐడియా ఉండాలి. ఇలాంటి క్వశ్చన్స్ని మనము చాలా క్వశ్చన్స్ని డీల్ చేసే విధానానికి మనకి ఈజీగా ఏంటంటే ఫస్ట్ దీనికి సంబంధించిన లెటర్స్ మీద ఐడియా ఉండాలి. చూడండి, ఫస్ట్ మనం చెక్ చేయబోతున్నాం A B C D E F G H I J K L M, అంటే ఇక్కడ దాకా ఆఫ్ అయినాయి. అంటే లెటర్స్లో పదమూడు అక్షరాలు ఒక వైపు రాసినాం, తర్వాత దీనికి ఆపోజిట్ లెటర్స్ రాయాలంటే రిమైనింగ్ అన్నీ రివర్స్లో రాసుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, N O P Q R S T U V W X Y Z. ఇప్పుడు చూడండి, వాడికి మనకి ఒకవేళ ఎలా ఇస్తారంటే ఆపోజిట్ లెటర్స్ మీద కూడా క్వశ్చన్స్ ఇవ్వచ్చు. అంటే ఏ విధంగా ఆపోజిట్ లెటర్స్ అంటే, ఇప్పుడు ఏ ఉంది, ఏకి ఆపోజిట్ ఏంటి జెడ్, బికి ఏంటి వై, సికి ఏంటి ఎక్స్, డికి ఏంటి డబ్ల్యూ, ఈకి వి, ఎఫ్కి యు. ఇలాంటివి మనం గుర్తుపెట్టుకునే విధానంగా కొన్ని అయితే నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఏ లెటరు ఏ నెంబర్ అనేది కూడా మనం డిసైడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, టీ ఉంది, టీ అంటే ఎంత, టీ అంటే ట్వంటీ, టీ ట్వంటీ అని అందరు మనకు గుర్తుండిద్ది, టీ ట్వంటీ గుర్తుపెట్టుకుంటే అయిపోద్ది. ఇప్పుడు రాజు, రాజు అంటే ఎయిటీన్, ఎస్ అంటే నైన్టీన్, క్వీన్ అంటే పదిహేడు. అంటే మ్యారేజ్ చేసుకునే విధానం ఉంటుంది. రాజు అనే దానికి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, అదే క్వీన్కి అయితే సెవెంటీన్ ఇయర్స్ ఉండాలి. అలా గుర్తుపెట్టుకున్నా చాలు, మీ ఇష్టం, ఎవరు ఏ విధానం గుర్తుపెట్టుకున్నా పర్లేదు. కానీ ట్వంటీ సిక్స్ లెటర్స్ ఏవేవి ఏ లెటర్ వస్తుంది అనేది మాత్రం మనకు ఖచ్చి ఖచ్చితంగా అయితే గుర్తుండాలి. ఇప్పుడు చూడండి, ఏ అనేది వన్, బి టూ, త్రీ. ఇప్పుడు చూడండి, ఇది మనకు ట్వంటీ సిక్స్ అని ఈజీగా అందరికీ ఫైండ్ అవుట్ చేస్తారు, ట్వంటీ ఫైవ్ని ఫైండ్ అవుట్ చేస్తారు, ట్వంటీ ఫోర్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు, ట్వంటీ త్రీని. ఇప్పుడు చూడండి, జీ అంటే G అంటే ఎంత? సెవెన్. నేను ఎందుకు ఇట్లా డైరెక్ట్ రాస్తున్నా అంటే అర్థం చేసుకోవడానికి కాదు, మనకు డైరెక్ట్ మిడిల్ మిడిల్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్తే వెరీ ఈజీగా టేకప్ చేయొచ్చు అని. ఇప్పుడు చూడండి నెక్స్ట్ ఎం అంటే మనం హాఫ్ సగం లెటర్స్ రాస్తున్నాం కాబట్టి సగం లెటర్ల వరకు ఎన్ని ఉంటాయంటే థర్టీన్. ఇవి ట్వంటీ సిక్స్ లెటర్స్ ఉంటాయి కాబట్టి రెండు భాగాలుగా స్ప్లిట్ చేసాం. రెండు భాగాలుగా స్ప్లిట్ చేయడంతో పాటు ఫస్ట్ భాగం స్ప్లిట్ చేసిన తర్వాత రెండో భాగంలో ఉన్నవి ఆపోజిట్లో రాసుకుంటూ రావడం జరిగింది. దాన్ని ఏమంటారు అంటే ఆపోజిట్ లెటర్స్ అంటారు. ఇప్పుడు చూడండి ఏకి Z, A to Z, B బాగా గుర్తుపెట్టుకోవచ్చు, బివై బాయ్. ఇప్పుడు చూడండి డెవిల్ వైఫ్ అలానే గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇంక జీటీ గోట్ అని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి హెచ్ఎస్ హై స్కూల్ అని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఐఆర్ ఇండియన్ రైల్వే అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇడ్లీ రవ్వ అని కూడా గుర్తుపెట్టుకుంటారు ఫన్నీగా. ఎలా అయినా Jack and queen, Pawan Kalyan, love, M N opposite. కొన్నిటికి మనం మన నిత్య జీవితంలో జరిగే విధానంగా ఫ్రెండ్స్ నేమ్స్ అని గుర్తుపెట్టుకోవచ్చు, లేదా మనకి ఏ విధమైన గుర్తుపెట్టుకోవచ్చు. కానీ ఖచ్చితంగా అయితే గుర్తుపెట్టుకుంటే మాత్రం మనం డైరెక్షన్స్, కోడెడ్ ఇన్ఈక్వాలిటీస్, అదేవిధంగా నెంబర్ సిరీస్, లెటర్ సిరీస్, ఇవన్నీ మన చాప్టర్లు చాలా అనాలజీ ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ మనకు చాలా వరకు ఉపయోగపడతాయి అన్నమాట. ఖచ్చితంగా అయితే మనకు లెటర్స్ మీద ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ తీసుకున్నా కూడా యూపీఎస్సీ లెవెల్ స్టాండర్డ్ వరకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక త్రీ are four questions అయితే రావడం జరుగుతుంది. ఎక్కువ అంటే మనకి కోడింగ్ అండ్ డీకోడింగ్ మీద ఖచ్చితంగా ఇలాంటి క్వశ్చన్స్ని అయితే ఎక్కువగా ఫ్రేమ్ అప్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఆపోజిట్ లెటర్స్ ఒకటేనా అని ఇంకో ఆపోజిట్ లెటర్స్ కూడా తీసుకుంటారు. ఏఎన్ ఏ అంటే ఇప్పుడు చూడండి రివర్స్ రాసాం కదా ఇందాక. ఇప్పుడు ఎక్కువగా అంటే ఫ్రేమ్ చేసేది ఆపోజిట్ లెటర్స్ అంటే వీటి మీద ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎస్ఎస్సి కానీ సిజిఎల్ కానీ అదే యూపీఎస్సి కానీ ఇలాంటి పెద్ద పెద్ద ఎగ్జామినేషన్స్లో అయితే ఆపోజిట్ లెటర్స్ని కూడా రివర్స్లో రాస్తారు. రివర్స్ నుంచి మామూలుగా ఆర్డర్ వైజ్ రాస్తారు. ఇప్పుడు N O P Q R S T U V W X Y Z ఈ విధంగా కూడా తీసుకుంటుంటారు ఆపోజిట్ లెటర్స్. ఏఎన్ యాంట్ అంటారు. నెక్స్ట్ బిఓ బాక్స్ అంటారు. నెక్స్ట్ సిపి కాస్ట్ ప్రైజ్ అంటారు. ఇలాంటి గుర్తుపెట్టుకోవడానికి డాన్సింగ్ క్వీన్ అంటారు. ఆపోజిట్ లెటర్స్ దాన్ని చూసినప్పుడే గుర్తుకు రావాలి, ఎందుకంటే మన టర్మినాలజీ అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తే ఇలాంటివి అనేది మనం ఈజీగా నేర్చుకుంటాం. ఇప్పుడు ఎఫ్ఎస్ అని ఉంది, ఫస్ట్ ఫస్ట్ అంటే ఎఫ్ఎస్. జీటీ గోట్, గోట్ అనేది రెండు దాంట్లలో సేమే ఉంటుంది. చూడండి ఇక్కడ జీటీనే ఉంది, ఇక్కడ జీటీనే ఉంది. ఇప్పుడు ఇక్కడ హై స్కూల్ వస్తుంది, ఇక్కడ హెచ్యు హగ్. ఎవరిష్టం ఏ విధంగానైనా మనం గుర్తుపెట్టుకోవాలి అంతే. ఇప్పుడు చూడండి ఐవి ఇంజెక్షన్ లాగా ఉంటుంది, జేడబ్ల్యూ తర్వాత కేఎక్స్ తర్వాత లవ్లీ తర్వాత మజా. అది ఏ విధంగా అయినా మనం గుర్తు పెట్టుకోవడమే జరగాలి. ఇప్పుడు చూడండి three four five six eight nine ten eleven twelve. ఇప్పుడు నెక్స్ట్ థర్టీన్ అయిపోయినాయి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్. నెక్స్ట్ ఇక్కడ ట్వంటీ వన్ అంటే ట్వంటీ టూ.
ఈ లెటర్స్ ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, జే అంటే డైరెక్ట్ మనకు గుర్తు రావాలి. ఈ లెటర్స్ చూ ఎగ్జామ్ హాల్లో ఇవన్నీ రాసుకోకూడదు, ఇవన్నీ నీ బై హాల్లో ఉండాలి. ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే ప్రతి వ్యక్తికి ఇలాంటివన్నీ లాజిక్స్ అన్నీ వచ్చి ఉండాలి. ఎప్పుడైతే వస్తాయో ఎగ్జామ్ హాల్లో ఇదంతా రాసుకోవడానికి మినిమం మనకి థర్టీ టు ఫార్టీ సెకండ్స్ పడుతుంది. ఆ థర్టీ టు ఫార్టీ సెకండ్స్లో క్వశ్చనే చేయొచ్చు. కానీ టైం అనేది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ హాల్లో టైంని సేవ్ చేసే విధానం. అందుకే ముందుగానే మీరు ఇవన్నీ బైహెడ్ చేసి ఉండాలి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇప్పుడు జే అంటే ఏంటి? జే అంటే టెన్. ఇప్పుడు నేను టెన్ తీసుకుంటున్నా. ఎన్ అంటే ఫోర్టీన్ తీసుకుంటున్నా కదా. చూడండి, ఎన్ అంటే ఫోర్టీన్ ఉంది, ఫోర్టీన్ ఉంది. ఇప్పుడు ఈ రెండు లెటర్లతో ఏదైనా ఇక్కడ లాజిక్ అయినా ఉండాలి, లేదా ఈ రెండు లెటర్లతో ఇక్కడ ఏదైనా లాజిక్ అయినా ఉండాలి. ఖచ్చితంగా అదే లాజిక్కే ఉండాలి. ఇప్పుడు చూడండి, అలా ఉండొచ్చు, వేరే విధానంగా లాజిక్ ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇచ్చింది ఏంటంటే ఇప్పుడు టెన్ ఫోర్టీన్ ఇచ్చారు, ట్వంటీ ఎయిట్ ఉంది అక్కడ. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం తీసుకుంటున్నాం టెన్ ఒక ఫోర్టీన్. కానీ మనం ఏ క్వశ్చన్లు చేసేటప్పుడు కానీ ఫస్ట్ చెక్ చేయాల్సింది అడిషను, సబ్ట్రాక్షను, మల్టిప్లికేషను, డివిజను, తర్వాత స్క్వేరు, తర్వాత క్యూబు, తర్వాత క్యూబ్ ఫోర్, ఫిఫ్త్, సిక్స్త్. ఇక్కడ దాకా అయితే మనకు చాలా ఇంపార్టెంట్. ఇంకో ఇంకో విధంగా నెక్స్ట్ అడిషన్ చేసిన తర్వాత స్క్వేర్ చేస్తూ ఉంటారు, సబ్ట్రాక్షన్ చేసిన తర్వాత స్క్వేర్ చేస్తూ ఉంటారు, లేదా క్యూబ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి క్వశ్చన్స్ని కూడా మనకి ఈజీగా టేకప్ చేసే విధానంగా ఉండాలి. చూడండి, ఇది అనేది మనకు చాలా ఇంపార్టెంట్. చేసే రూల్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏంటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది? ప్లస్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, ఒకసారి చూడండి, ప్లస్ నుంచి చెక్ చేద్దాం. ఇప్పుడు టెన్ ప్లస్ ఫోర్టీన్ ఎంత అయింది? ట్వంటీ ఫోర్ అయింది. ట్వంటీ ఫోర్ బదులు ఇక్కడ ఎంత ఉంది? ట్వంటీ ఎయిట్ ఉంది. సార్ ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలి? ట్వంటీ ఎయిట్ రాలే కదా, ట్వంటీ ఫోర్ ఎంత యాడ్ చేస్తే ట్వంటీ ఎయిట్ వస్తుంది? ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే ట్వంటీ ఎయిట్ వస్తుంది. అంటే ఇదే రూల్. ఇప్పుడు ప్లస్ ఫోర్ యాడ్ చేసినామా అన్నిటికీ ప్లస్ ఫోర్ యాడ్ చేయాలి, అదే రూలే ఉండాలి. లేదా ప్లస్ త్రీ యాడ్ చేసినా అన్నిటికీ ప్లస్ త్రీనే ఉండాలి. ఒక్కో దానికి ఒక రూల్ అయితే ఉండకూడదు. మిస్సింగ్ నెంబర్స్లో అదే మనం చాలా జాగ్రత్తగా చూడాల్సింది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు మనం ఫస్ట్ రూల్ అయితే దీనికి సెట్ అయిపోయింది. ఇప్పుడు జీ అంటే ఎంత? జీ అంటే సెవెన్ ఉంది, పి అంటే సిక్స్టీన్ ఉంది, ఇంకా సిక్స్టీన్. ఇప్పుడు చూడండి, సిక్స్టీన్ ప్లస్ ఒక సెవెన్ ఎంత? చూడండి, sixteen plus seven six six twelve one thirteen అంటే ట్వంటీ త్రీ అయింది. అంటే ట్వంటీ త్రీ మనం ఏం చేయాలి? ప్లస్ ఫోరే యాడ్ చేయాలి. ఎందుకంటే చెప్పాము ఇంతకుముందు సేమ్ లాజికే యాడ్ అవ్వాలి. ఇప్పుడు వస్తుందా లేదా చెక్ చేయాలి. చూడండి, ట్వంటీ ఫోర్కి ఒక త్రీ యాడ్ చేస్తే ఫోర్ యాడ్ చేస్తే ట్వంటీ సెవెన్. ఈ ట్వంటీ సెవెన్ ఇక్కడ ఉందా? ఎస్ ఉంది. అంటే ఈ రెండింటిని ఏం చేశారు? సమ్ చేయడంతో పాటు ప్లస్ ఫోర్ యాడ్ చేయాలి. ఇక్కడ ఈ రెండింటిని యాడ్ చేసేటప్పుడు సమ్ చేసి దానికి ప్లస్ ఫోర్ యాడ్ చేయాలి. అప్పుడే మనకు ఆన్సర్ రావడం జరుగుతుంది. ఓకే, సెకండ్ క్వశ్చన్ అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడు చూడండి సి ఉంది ఇక్కడ, సిఈ అంటే five, three three plus five eight, eight plus four twelve వచ్చింది. చూడండి ఏ విధంగా లాజిక్ చేయాలి ఎగ్జామ్ హాల్లో. ఇప్పుడు ఎగ్జామ్ హాల్లో ఫస్ట్ నీకు సేమ్ సెట్ అయింది అనుకో, నెక్స్ట్ అందరు థర్డ్కి వస్తూ ఉంటారు, డైరెక్ట్ స్కిప్ అయ్యి థర్డ్కి రాకూడదు. అలా చేసి అనుకో, ఇప్పుడు ఫస్ట్ దానికి ఒక లాజిక్ సెట్ అయింది, కానీ రెండో దానికి కూడా అదే లాజికే ఉండాలి, మూడో దానికి కూడా అదే లాజికే ఉండాలి. సెకండ్ కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేయాలి. కొంతమంది స్టూడెంట్స్ అంటే మూడింటికి అదే రూలే తీసుకుని ఉంటారు అనుకుంటారు, వేరే సబ్ట్రాక్షన్లో కూడా రావచ్చేమో అలా. అందుకే ఖచ్చితంగా షూర్గా మనం రెండు మెయింటైన్ చేయాలి, రెండింటిని చెక్ చేయాలి. ఓకే చూడండి, ఇప్పుడు five plus four nine, five plus four nine, nine plus sorry ఇక్కడ కదా టీ అంటే ట్వంటీ, ట్వంటీ ట్వంటీ వన్ అంతే కదా, twenty twenty one forty one, forty వన్కి ఒక ఫోర్ యాడ్ చేస్తే ఫార్టీ ఫైవ్. చూడండి వచ్చింది, ఫార్టీ ఫైవ్ రావడం జరిగింది. నెక్స్ట్ ఏమి ఇచ్చారు, ఇప్పుడు ఎల్ అంటే ట్వెల్వ్, are అంటే ఎయిటీన్ చెప్పాము, ఆర్ ఎయిటీన్. రాజుకు ఉండాల్సిన ఒక మ్యారేజ్ చేసుకోవాలంటే ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. అదే క్యూన్కి ఒక ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, అదేం కాదు, దానికన్నా మనం ఒకటి తక్కువ పెట్టుకోవడానికి గుర్తుండాలి. క్యూన్ అంటే సెవెంటీన్ ఇయర్స్. ఓకే చూడండి, ఎయిటీన్ ప్లస్ ఒక టూ, ఎయిటీన్ ప్లస్ ఒక టూ ట్వంటీ, ట్వంటీ ప్లస్ ఒక ten thirty, thirty plus four thirty four. ఇప్పుడు చూడండి థర్టీ ఫోర్ వచ్చింది. ఇప్పుడు మనకు థర్టీ ఫోర్ వచ్చిన వెంటనే దీన్ని కనుక్కోవాలి అంటే అవసరం లేదు. థర్టీ ఫోర్ ఉందా ఎక్కడైనా చూడండి, ఇక్కడ లేదు, ఫస్ట్ దాంట్లో థర్టీ ఫోర్ లేదు, ఇక్కడ థర్టీ ఫోర్ లేదు, ఇక్కడ థర్టీ ఫోర్ లేదు. ఆన్సర్ ఏంటంటే సి. ఇంకా మస్ట్ అండ్ షుడ్గా మన ఎగ్జామ్ హాల్లో ఇది చేసిన తర్వాత మళ్ళీ ఇది కూడా చెక్ చేస్తుంటారు, అక్కడ టైం వేస్ట్. అదే మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అని అంటే అదే. చూడండి ఒకసారి, ఇప్పుడు మనం ఇది ఎగ్జామ్ హాల్ ఏం కాదు కాబట్టి ఒకసారి మీ అందరికి అర్థమయ్యడం కోసం మరి దీన్ని కూడా డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఎం అంటే థర్టీన్, సగభాగం వరకే కదా థర్టీన్ తీసుకున్నాం. ఎస్ అంటే నైన్టీన్, చూడండి ఎస్ అంటే నైన్టీన్, నైన్టీన్ ప్లస్ ఒక త్రీ ఎంత twenty two, twenty two plus ఒక టెన్ అంత thirty two, thirty two plus ఒక ఫోర్ ఎంత థర్టీ సిక్స్, థర్టీ సిక్స్ ఉందా ఉంది. అంటే ఆప్షన్ సి అనేది కరెక్ట్, సి ఫర్ క్రికెట్. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ గురించి డీల్ చేద్దాం. ఇప్పుడు చూడండి సెకండ్ క్వశ్చన్ గురించి ఇంతకు ముందు మనం ప్రీవియస్ క్వశ్చన్లో చెప్పిన బేసిక్స్ అనేది అన్ని రఫ్ చేయడం జరిగింది. ఎందుకోసం అంటే సెకండ్ క్వశ్చన్ని ఆ బేసిక్స్ అనేది అప్పుడు నేర్చుకొని సెకండ్ క్వశ్చన్కి ఇంప్లిమెంట్ చేస్తే సరిపోద్ది. సెకండ్ నుంచి ఫోర్ క్వశ్చన్స్కి అంటే థర్డ్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్స్కి ఫస్ట్లో చెప్పిన బేసిక్స్ మీద నుంచే ఉంటాయి. స్క్వేర్స్, కీప్స్, పవర్స్ మీద బాగా ఐడియా ఉండాలి. కోడింగ్ డీకోడింగ్ లాగా చేసే విధానం లాగే ఉంటుందన్నమాట. అదే మిస్సింగ్ నెంబర్స్లో కూడా కనుక్కోవాలి. ఇప్పుడు చూడండి క్వశ్చన్లో ఇచ్చింది సెకండ్ క్వశ్చన్ గమనించినట్లయితే ఇప్పుడు ఫస్ట్లో ఏ అని ఇచ్చాడు, ఏ అంటే వన్, డి అంటే ఫోర్, బోత్ని యాడ్ చేస్తే ఎంత వస్తుంది, ఫైవ్ రావడం జరుగుతుంది. ఫైవ్ నుంచి ఏమైనా లాజిక్ ఉందా ఉందా లేదా లేదు. ఓకే చూడండి ఏం చేద్దామంటే ఫైవ్ ఇంటూ ఫోర్ చేద్దాం.
ఎంత వస్తుంది? ట్వంటీ వస్తుంది. ట్వంటీలో మైనస్ త్రీ తీస్తే ఎంత వస్తుందంటే సెవెంటీన్ రావడం జరిగింది. చూడండి, అదే సెవెంటీన్ వచ్చిందా? Yes, correct. ఇప్పుడు చూడండి, ఈడ కూడా రావాలి. ఇప్పుడు సి అంటే ఎంత? త్రీ, ఎఫ్ అంటే ఎంత? సిక్స్, త్రీ ప్లస్ సిక్స్ ఎంత? నైన్, నైన్ ఇంటూ ఫోర్ చేస్తే ఎంత? Thirty six, thirty six minus three ఎంత? థర్టీ త్రీ. థర్టీ త్రీ ఉందా? లేదు, థర్టీ నైన్ ఉంది. అంటే మనం చేసిన రూల్ అనేది అప్లై అవ్వడం జరగలేదు. ఓకే, నెక్స్ట్ ఇంకో విధంగా ఏ విధంగా చేయొచ్చు? ఇప్పుడు చూడండి, వన్ ప్లస్ ఫోర్ ఎంత? ఫైవ్, ఫైవ్ స్క్వేర్ ఎంత? ట్వంటీ ఫైవ్. ట్వంటీ ఫైవ్లో నుంచి ఎంత తీసేయాలి? ట్వంటీ ఫైవ్ మైనస్ ఎయిట్ చేస్తే ఎంత వస్తుందంటే సెవెంటీన్ రావడం జరుగుతుంది. అంటే సెవెంటీన్ సెట్ అయింది. ఇప్పుడు సి అంటే త్రీ, ఎఫ్ అంటే six, three six plus three ఎంత? Nine, nine square eighty one, eighty one minus eight చేస్తే వస్తుందా? ఏమైనా ఛాన్స్ ఉందా థర్టీ నైన్ రావడానికి? ఛాన్స్ లేదు. అంటే ఇలాంటి కేసెస్ అనేది మనకు ఫెయిల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక లాజిక్, ఏమైనా లాజిక్ ఉందా చూడండి. ఇప్పుడు స్క్వేర్స్ మీద వెళ్దాం. ఏ అంటే ఫోర్, ఏ అంటే వన్, డి అంటే ఫోర్. ఈ యొక్క ఫోర్ని స్క్వేర్ చేస్తే సరిపోతుంది కదా, సెవెంటీన్ రావడం జరిగింది. Yes or wrong? Yes. Next చూడండి, సిఎఫ్ ఇచ్చాడు. సి అంటే త్రీ, ఎఫ్ అంటే సిక్స్ స్క్వేర్ చేస్తే సరిపోద్ది. సిక్స్ స్క్వేర్ ఎంత? Thirty six, thirty six plus three ఎంత? థర్టీ నైన్. థర్టీ నైన్ రావడం జరిగింది. అంటే ఇది కరెక్ట్ అయింది. ఇప్పుడు మనం సెకండ్ గమనించుకున్నట్లు డైరెక్ట్ థాట్ చేస్తుంటారు. సెకండ్ దాంట్లో కూడా మనం ఖచ్చితంగా వెరిఫై చేయాలి, అది కరెక్ట్గా వచ్చిందా లేదా చూడాలి. తర్వాతనే మనం నెక్స్ట్ స్టెప్కి అప్లై చేయాలి. ఎందుకంటే మనం ఫస్ట్ ఈ స్టెప్ లాగా చేసాం, ఇది సెట్ అయిందనుకో, సెకండ్ స్టెప్లో స్టెట్ సెట్ కాకపోతే అప్పుడు ఇబ్బంది. అంటే ఇప్పుడు ఏ మో ఏ ప్రాసెస్ అయితే చేసావో అది కూడా సెకండ్ రోలో అయితే మనం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. చూడండి, బి అంటే ఎంత? ఇంకా టూ, పి అంటే ఎంత? సిక్స్టీన్, సిక్స్టీన్ స్క్వేర్ ఎంత? చూడండి, సిక్స్టీన్ స్క్వేర్, స్క్వేర్స్ అయితే మనకు ఖచ్చితంగా రావాలి two fifty six, two fifty six ఒక ప్లస్ టూ ఎంత? టూ ఫిఫ్టీ ఎయిట్ రావడం అయితే జరిగింది. Okay, correct. Next H అంటే ఎంత? హెచ్ అంటే ఎయిట్, జే అంటే టెన్, టెన్ స్క్వేర్ ఎంత? హండ్రెడ్, ఎయిట్ ప్లస్ హండ్రెడ్ ఎంత? One nought eight. చూడండి ఏం జరిగింది, one nought eight, one nought eight వచ్చిందా? వచ్చింది. నెక్స్ట్ జి అని ఉంది. జి అంటే ఎంత చూడండి, జి అంటే సెవెన్, ఎన్ అంటే ఫోర్టీన్ స్క్వేర్ చేయాలి. ఈ యొక్క ఫోర్టీన్ స్క్వేర్ ఎంత? One ninety six. One ninety six plus seven ఎంత? Six six twelve, twelve plus one thirteen, ten అవుతుంది. అంటే టోటల్ ఎంత? టూ not three అనేది కరెక్ట్ ఆన్సర్. ఇప్పుడు టూ not three ఉందా చూడాలి. మరి నెక్స్ట్ మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు. టూ not three ఉందా లేదా చూడాలి. టూ not three ఫస్ట్లో ఉండాలి, ఇక్కడ లేదు అంటే ఈ ఆప్షన్ కాదు, ఇక్కడ లేదు ఈ ఆప్షన్ కాదు, ఇక్కడ లేదు ఈ ఆప్షన్ కాదు, ఇక్కడ ఉందంటే ఈ ఆప్షనే. ఓకే, ఇప్పుడు చూడండి ఎల్ఎం అనే పదం కూడా ఉంది. అది కూడా ఒకసారి ఇప్పుడు ఎగ్జామ్ కాదు కాబట్టి ఇది కూడా ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడు ఎల్ వచ్చేసి ట్వెల్వ్, ఇప్పుడు ఎం వచ్చేసి థర్టీను, థర్టీన్ స్క్వేర్ ఎంత? One sixty nine, one sixty nine plus twelve అంటే eleven, eight, one eighty one. One eighty one ఎక్కడ ఉంది? ఆప్షన్ డిలో ఉంది. D for Devanakonda. Next third question గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు చూడండి థర్డ్ క్వశ్చన్ లెటర్స్ని అయితే రాయడం జరుగుతుంది. సిక్స్ ప్లస్ టెన్ ఎంత అంటే సిక్స్ అంటే ఎఫ్, టెన్ అంటే జే. బోత్ని యాడ్ చేస్తే ఎంత ఉందంటే సిక్స్టీన్ రావడం జరుగుతుంది. సిక్స్టీన్కి ఎంత యాడ్ చేస్తాం? నైన్ యాడ్ చేస్తే ట్వంటీ ఫైవ్ అయితే రావడం జరిగింది. ఓకే, ట్వంటీ ఫైవ్ అయితే వచ్చింది. ఓకే, ఇలా ఎందుకు చేయాలి? ఇప్పుడు ఈ రెండింటిని కూడా చేయొచ్చు. సిక్స్ ఎఫ్ వచ్చేసి సిక్స్, జే వచ్చేసి టెన్, ఈ రెండింటిని యాడ్ చేస్తే నెక్స్ట్ నెంబర్ సిక్స్టీన్ వచ్చింది చూడండి. ఈ రెండింటిని యాడ్ చేస్తే ఇది వచ్చింది. ఓకే, వచ్చింది కరెక్టే. ఇప్పుడు ఈ రెండింటిని యాడ్ చేస్తే వస్తుందా? ఫోర్టీన్ ప్లస్ నైన్టీన్ ఇక్కడే ఎక్కువ అయిపోయింది అంటే రాదు, అది అప్లై అవ్వడం జరగడం లే. ఇప్పుడు మనం ఏం యాడ్ చేసినాం? ప్లస్ నైన్ యాడ్ చేసినాం. అంటే ఇప్పుడు ఎన్ఎస్కి దానికి కూడా అదే విధంగా చేయాలి. ఎన్ అంటే అంత ఫోర్టీను ప్లస్ ఒక నైన్టీను, ఈ బోత్ యాడ్ చేస్తే థర్టీ త్రీ సంథింగ్ ఎక్కువ అయిపోతుంది, థర్టీ త్రీ అవుతుంది. థర్టీ త్రీకి నైన్ యాడ్ చేస్తే ఇంకా ఎక్కువ అయిపోతుంది, అంటే వచ్చే ఛాన్స్ లేదు. అంటే అప్పుడు మల్టిప్లికేషన్ మీద చేద్దామా? ఓకే, మల్టిప్లికేషన్ మీద సిక్స్ ఇంటూ టెన్ సిక్స్టీ, అదే ఎక్కువ అయిపోతుంది. డివిజన్ మీద చేద్దామా? వచ్చే ఛాన్స్ లేదు. అంటే ఇప్పుడు సబ్ట్రాక్షన్ మీద చేద్దాం ఒకసారి. ఇప్పుడు చూడండి సబ్ట్రాక్షన్ మీద చెక్ చేస్తున్నప్పుడు ఇప్పుడు ఎఫ్ అంటే సిక్స్, జే అంటే టెన్. ఇప్పుడు చూడండి ఈ రెండింటి మధ్యన మైనస్ చేస్తే ఎంత వస్తుందంటే మైనస్ ఫోర్ రావడం జరుగుతుంది. మైనస్ ఫోర్ అంటే ఎంత? ఫోర్ స్క్వేర్ ఎంత? మైనస్ ఫోర్ స్క్వేర్ సిక్స్టీన్ వచ్చింది. ఎస్, సిక్స్టీన్ ఉందా ఈ రోలో? ఉంది. అంటే ఈ రెండు సిరీస్ వాల్యూ ఇది రాశారు. ఎన్ అంటే ఎస్ అంటే ఎంత? నైన్టీన్ మైనస్ ఎన్ అంటే ఎంత? ఫోర్టీన్. చూడండి అబ్జర్వ్ చేయండి, ఫోర్ నైన్టీన్లో ఫోర్టీన్ పోతే ఎంత? ఫైవ్. ఏం five? Minus five. Minus five whole square చేస్తే ఎంత వస్తుందంటే ట్వంటీ ఫైవ్ రావడం జరిగింది. అంటే ట్వంటీ ఫైవ్ ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి ఇలా అంతే కదా, కరెక్టే. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి చూడు, ఎల్ అంటే చూడండి, ఎల్ అబ్జర్వ్ చేసినట్టయితే ఎల్ అయితే ట్వెల్వ్, జెడ్ అయితే ట్వంటీ సిక్స్. చూడండి ట్వంటీ సిక్స్లో ట్వెల్వ్ పోతే ఎంత అంటే four one fourteen, minus fourteen square ఎంత చూడండి one ninety six. One ninety six ఉందా? ఎస్ ఉంది. చూడండి ఇప్పుడు ఎస్ ఎక్స్, ఎస్ అంటే ఎంత నైన్టీన్, ఎక్స్ అంటే ఎంత ట్వంటీ ఫోర్, జెడ్ అంటే ట్వంటీ సిక్స్, why అంటే ట్వంటీ ఫైవ్, ఎక్స్ అంటే ట్వంటీ ఫోర్. చూడండి ట్వంటీ ఫోర్ వచ్చింది. ఈ రెండింటి మధ్యన అడిషన్ చేస్తే మైనస్ మైనస్ చేస్తే మైనస్ ఫైవ్ వస్తుంది. మైనస్ ఫైవ్ హోల్ స్క్వేర్ అంతా ట్వంటీ ఫైవ్, అంటే ట్వంటీ ఫైవ్ ఉందా లేదా చెక్ చేయాలి. చూడండి ట్వంటీ ఫైవ్ ఉందా లేదా చెక్ చేయాలి. ఎస్ ఉంది. చూడండి మనం చేసే రూల్ అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. ఎన్క్యూ, ఎన్క్యూ అంటే ఎంత చూడండి, ఎన్ అంటే ఫోర్టీను, క్యూ అంటే రాణికి ఉండాల్సిన వయసు ఎంత, రాజు కన్నా ఒక సంవత్సరం అయితే తక్కువ ఉండాలి. ఇప్పుడు చూడండి సెవెంటీను, ఈ బోత్లో మైనస్ చేస్తే ఎంత అంటే మైనస్ త్రీ హోల్ స్క్వేర్. ఈ మైనస్ త్రీ హోల్ స్క్వేర్ ఎంత అంటే నైన్. నైన్ ఉందా ఉందా లేదా చూడండి. ఇప్పుడు యాక్చువల్గా మనం నైన్ అని ఇలా పెట్టేస్తుంటాం, నైన్ ఇక్కడ ఉందని తొందరపడి పెట్టకూడదు, మనం స్కిప్ చేసి పెట్టాం, స్కిప్ చేసి పెట్టాలి. చూడండి కరెక్ట్గా వచ్చిందా లేదంటే ఇప్పుడు ఫోర్టీన్లో సెవెంటీన్లో ఫోర్టీన్ పోతే ఎంత త్రీ, త్రీ అంటే త్రీ స్క్వేర్ ఎంత నైన్ ఉండాలి. ఓకే ఇప్పుడు ఎన్ అంటే ఫోర్టీను, క్యూ అంటే సెవెంటీను, త్రీ స్క్వేర్ అంటే నైను. నైన్ ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి. ఓకే కరెక్టే కదా? Yes correct. ఇప్పుడు చూడండి డబ్ల్యూ ఎంత, డబ్ల్యూ అంటే ట్వంటీ త్రీ, అదేవిధంగా వై అంటే ఎంత, వై అంటే ట్వంటీ ఫైవ్. అంటే ఇప్పుడు ఎంత వస్తుంది? మైనస్ టూ రావడం అయితే జరిగింది. మైనస్ టూ స్క్వేర్ ఎంత ఫోర్, అంటే ఫోర్ ఎక్కడ రావాలి? ఇక్కడ రావాలి. అంటే ఫోర్ కమ్మ నైన్ అనేది కరెక్ట్ ఆన్సర్. అది ఎక్కడుంది? ఆప్షన్ ఏలో ఉంది. ఏ ఫర్ అమ్మ. ఫోర్త్ క్వశ్చన్ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ జిఎం ఇచ్చాడు. జి అంటే ఎంత తీసుకోగలుగుతున్నాం? జి అంటే సెవెన్, ఎం అంటే ఎంత థర్టీను, సెవెన్ ఒక థర్టీన్ ఎంత ట్వంటీ. సింపుల్. ట్వంటీ ట్వంటీ అంటే మైనస్ లెవెన్ చేయాలి. మైనస్ లెవెన్ చేస్తే ఎంత వస్తుంది? నైన్ వస్తుంది. లేదా ఈ రెండింటిని లబ్ధం చేస్తే టూ ఇంటూ జీరో జీరో వస్తుంది. ఓకే అది కూడా కరెక్టే. ఇప్పుడు చూడండి టూ ఇంటూ జీరో చేస్తున్నాం, జీరో వచ్చింది అంటే జీరో ఎంత? నెక్స్ట్ స్కిప్ చేసి నెక్స్ట్కి ఇచ్చాడు, కరెక్టే కదా? ఓకే ఇప్పుడు మన కే అంటే ఎంత పదకొండు, టీ అంటే ట్వంటీ, ఎంత total thirty one. Thirty one thirty one వచ్చిందా? ఈ థర్టీ వన్లో నుంచి మైనస్ లెవెన్ చేయాలి. మైనస్ లెవెన్ చేస్తే ఎంత వస్తుంది? టెన్.
లెవెన్ పోతే జీరో, త్రీలో వన్ పోతే టూ అంటే ట్వంటీ. ట్వంటీ ఏమైనా ఉందా? లేదు, అసలు ఉండే ఛాన్స్ లేదు. అంటే ఈ రూల్ అప్లై అవ్వడం లేదు, ఈ రూల్ అప్లై అప్లై అవ్వడం లేదు. ఇప్పుడు చూడండి మనం ఏం చేసామంటే వచ్చిన దాన్ని మళ్ళీ అర్థం చేశాడు. అంటే ఈ రెండింటిని అర్థం చేస్తే త్రీ వస్తుంది. త్రీ అంటే త్రీ లేదు, నైన్ ఉంది, అంటే ఆ రూలు సెట్ అవ్వడం లేదు. నెక్స్ట్ చూడండి జీ అంటే ఏముంది చూడండి, మైనస్ చేద్దాం ఒకసారి. ఈ రెండింటి మధ్యన మైనస్ పెట్టామంటే ఎంత అవుతుంది? థర్టీన్ స్క్వేర్ మైనస్ సెవెన్ చేద్దాం. Thirteen square one sixty nine minus seven వచ్చే ఛాన్స్ లేదు, అసలు వచ్చే ఛాన్స్ ఎక్కడ మనకు కనిపించడం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? బాగా అబ్జర్వ్ చేసినట్లయితే జీ అనే నెంబర్ని తీసుకోవాలి. జీని తీసుకుంటే సెవెన్, ఎమ్ని తీసుకుంటే థర్టీను, బోత్ని ఇంటూ చేస్తే ఎంతంటే నైంటీ వన్. ఈ నైంటీ వన్ ఉంది కదా, ఈ నైంటీ వన్లో నుంచి ఇప్పుడు మనం ఈ రెండింటిని ప్రోడక్ట్ చేస్తే ఎంత వస్తుంది? నైన్ రావడం జరుగుతుంది. ఈ బోత్ని ప్రోడక్ట్ చేస్తే వచ్చింది. ఫస్ట్ బోత్ లెటర్స్ని ప్రోడక్ట్ చేసి వచ్చిన ఆన్సర్ని ప్రోడక్ట్ చేస్తే నైన్ వస్తుంది. ఆ నైనే ఇది. చూడండి బాగా అబ్జర్వ్ చేసినట్లయితే వెరీ ఈజీగా టేకప్ చేయొచ్చు. కానీ ఎగ్జామ్ హాల్లో అప్పటికప్పుడు ఆ లాజిక్లు అనేది మనం తట్టాలంటే చాలా కష్టం. చాలా క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి అన్ని క్వశ్చన్స్ మీద లాజిక్ తట్టడం అంటే చాలా కష్టమే. కానీ బట్ ఏంటంటే ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ తీసుకొని ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నా కాబట్టి ఈజీగా ఉంటుంది, ప్రిపేర్ అయ్యి చేస్తున్నా కాబట్టి ఈజీగా ఉంటుంది. కానీ ఎగ్జామ్ హాల్లో ఇలాంటి థాట్స్ మీకు రావాలంటే ఇలాంటి మరీ మరీ ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ క్వశ్చన్లు మీరు చేయడం జరిగితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే బేసిక్స్ని క్లియర్గా ఉంటాయి, స్క్వేర్లు, క్యూబ్లు, పవర్స్, అడిషను, సబ్ట్రాక్షను, మల్టిప్లికేషన్స్, టేబుల్స్ ఇవన్నీ ఉంటే చాలు. ఇలాంటి క్వశ్చన్స్ని ఒక ఆట ఆడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి నెక్స్ట్ కే అంటే ఎంత? కే అంటే లెవెను, టీ అంటే ఎంత? ట్వంటీ. ఇప్పుడు ఎంత అవుతుంది ఇదంతా బో బోత్ని యాడ్ చేస్తే చూడండి eleven into zero zero, eleven two zero twenty two, ఇవన్నిటిని మల్టిప్లికేషన్ చేస్తే ఏమొస్తుందంటే జీరో రావడం జరిగింది. అంతే కదా. ఎనీథింగ్ జీరోతో మల్టిప్లికేషన్ చేస్తే ఇది దేంతో అన్నా ఏ నెంబర్ ఎంత పెద్ద నెంబర్ ఉన్నా కూడా జీరో అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ పిఎస్. ఇప్పుడు చూడండి పి అంటే ఎంత? పి అంటే సిక్స్టీన్, ఎస్ అంటే నైన్టీను. ఇప్పుడు చెప్ ఆల్రెడీ మనం బేసిక్స్లో డబల్ డిజిట్ వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలనేది కూడా మనం చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు దాంతో ఎందుకు మామూలుగా మల్టిప్లికేషన్ అయితే చేద్దాం. చూడండి తొమ్మిది ఆరుల యాభై నాలుగు, నాలుగు తొమ్మిది ఒకట్ల తొమ్మిది, తొమ్మిది అంటే పద్నాలుగు, ఇంకా పద్నాలుగు ఇక్కడ రాస్తున్నాం. One six are six, one one జర్ one, four six four ten అంటే త్రీ not four. మధ్యలో జీరో ఉంది, మల్టిప్లికేషన్ చేస్తే ఎనీథింగ్ ఏదున్నా జీరోనే అవుతుంది, అందుకే నెక్స్ట్ డి జీరో వచ్చింది. నెక్స్ట్ చూడండి యు అంటే ఎంత తీసుకుంటున్నాం, యు అనే వాల్యూని ఇక్కడ తీసుకోగలుగుతున్నాం. యు అంటే twenty one, twenty one into Y అంటే ట్వంటీ five. Y అంటే ట్వంటీ ఫైవ్ కదా, ఎస్ కరెక్ట్. ఇప్పుడు చూడండి, five one జర్ five, five two జర్ ten, two one జర్ two, two two జర్ four, five two five అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ప్రోడక్ట్ చేయాలి. Five into two ten, ten into five fifty. Fifty ఎక్కడుంది? వచ్చింది. కరెక్ట్ సెట్ అవుతుంది, లాజిక్ సెట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, డిఐ ఇచ్చాడు. డి అంటే ఎంత? ఫోర్. I అంటే ఎంత? నైన్. అంటే థర్టీ సిక్స్ రావడం జరిగింది. సిక్స్ త్రీ జర్ ఎంత? ఎయిటీన్. ఎయిటీన్ ఉందా? ఎస్. ఇక్కడ ఏం రావాలి? నెక్స్ట్ నెంబర్ కంటిన్యూషన్లో ఎయిటీన్ రావాలి. ఎయిటీన్ ఎక్కడైనా ఉందా? ఆప్షన్ సిలో ఉంది. బిలో లేదు, ఏలో లేదు, డిలో లేదు, కానీ సిలో ఉంది. లాస్ట్ ఇప్పుడు సిపి అని ఉంది. సిపి అంటే ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే సి అంటే త్రీ, పి అంటే సిక్స్టీన్, పదహారు మూల నలభై ఎనిమిది, నలభై ఎనిమిది అంటే నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు, అంటే ముప్పై రెండు కూడా రావాలి. చూడండి, సిపిని చేస్తే థర్టీ టూ కూడా రావడం జరిగింది. ఇది ఎక్కడ ఉందంటే ఆప్షన్ సిలో ఉండడం జరిగింది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఎంఆర్ స్టడీ సర్కిల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్తోనే మేము ఇంకా ముందుకెళ్తాం. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.